హాయ్ అండి, welcome to Sai Chandrika mobile shop Darsi అండి. మార్కెట్లో హాట్ ట్రెండింగ్ అండి ఒప్పో రెనో ఫోర్టీన్ అండి. మంచి కెమెరా ఫోను, మంచి బడ్జెట్ ఫోన్ అండి. ఈ మొబైల్ మన సాయి చంద్రిక మొబైల్ స్టోర్లో మీరు పర్చేజ్ చేస్తే, కొనుక్కుంటే మంచి క్వాలిటీ, ఒక బ్రాండెడ్, వన్ ఇయర్ వారంటీ ఉంటే జెబ్రానిక్స్ కంపెనీ బ్రాండెడ్ అండి. ఒక సౌండ్ బార్ మనం ఫ్రీగా కంప్లీట్గా ఇచ్చేస్తున్నామండి. దీంతో పాటు మనకి ఒక ఊఫర్ వస్తుంది. అదేవిధంగా ఒక మంచి క్వాలిటీ బార్ వస్తుంది. రిమోట్ కంట్రోల్ కూడా ఉంటుందండి. దీని ఎంఆర్పి చూసుకుంటే మార్కెట్లో మీరు ఎక్కడైనా సరే ఎంఆర్పి సరికి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై, పదివేల రూపాయల ఎంఆర్పి విలువ గల జెబ్రానిక్స్ branded sound bar, one year warranty కూడా వస్తుంది. రెనో ఫోర్టీన్ మొబైల్ కొనండి. ఎంఆర్పి పదివేల రూపాయల విలువ గల జెబ్రానిక్స్ వన్ ఇయర్ వారంటీ ఉండేటువంటి ఒక సౌండ్ బార్ని మీ ఇంటికి ఫ్రీగా తీసుకెళ్ళండి. ఎక్కడైనా సరే మొబైల్ కొంటే సౌండ్ బార్స్ అవన్నీ ఇస్తుంటారు, కానీ మన సాయి చంద్రిక మొబైల్ స్టోర్ ఇంకో స్పెషల్ ఆఫర్ అండి. ఏడవ యూనికాన్ బైక్ అండి. మీరు జస్ట్ మొబైల్ కొనండి, మీకు నచ్చిన మొబైల్ ఏదైనా కొనండి, ప్రతి ఒక్కరికి కూడా కూపన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటివరకు మనం ఆరు యూనికాన్ బైక్స్ ఇచ్చున్నామండి. ఏడవ యూనికాన్ అండి. లక్ష యాభై వేల రూపాయలు విలువ గల ఏడవ యూనికాన్ బైక్ కూడా మీరు గెలుచుకునే అదృష్టవంతులు మీలోనే ఎవరో ఒకరు ఉండొచ్చండి.